హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంకా లంచ్ బాక్సెస్ హడావిడి మామూలుగా ఉండట్లేదు కదండి. మార్నింగ్ మార్నింగ్ మనకి పని త్వరగా అవ్వాలంటే నైటే మనం ఇలా కిచెన్ నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకోవాలి. సో సింక్లో గిన్నెలు ఏమి లేకుండా కౌంటర్ అంతా కొంచెం నీట్గా పెట్టేసుకుని గ్యాస్ కూడా నీట్గా తుడిచిపెట్టేసుకున్నామంటే సో ఉదయాన్నే లేవగానే వంట చేయడానికి కొంచెం అవకాశం ఉంటుందన్నమాట. లేదు పనులన్నీ కూడా మనం మార్నింగే పెట్టుకున్నామంటే టైంకి లంచ్ బాక్సెస్ అన్నీ కంప్లీట్ అవ్వవు. సో నేనైతే ఇదే పద్ధతి ఫాలో అవుతున్నాను అనమాట. అయితే వీడియో పెట్టక ఫోర్ డేస్ అయిపోతుంది కదండి. సో నేనైతే కొంచెం జాబ్ సర్చింగ్లో ఉన్నానన్నమాట. జాబ్ చేయాలని అయితే అనుకుంటున్నానండి. సో దాని గురించే నేను ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అవుతూ ఉన్నాను. సో ఒకటి రెండు ఇంటర్వ్యూస్ కూడా వెళ్ళాను అనమాట. ఇంకా సర్చింగ్ ఎక్కువైపోయింది, అందుకనే నేను వీడియో పెట్టలేకపోయాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే చక్కగా ఒక క్యాండిల్ అయితే వెలిగించి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు వెజిటేబుల్ రైస్ అయితే చేసేస్తున్నానండి. సో లంచ్ కమ్ బ్రేక్ఫాస్ట్ అనమాట, రెండు మనకి కలిసి వస్తుంది అనేసి పని కూడా త్వరగా అవుతుంది కదండి. సో లంచ్ బాక్సెస్లోకి ఇలాంటి రెసిపీస్ కూడా బాగుంటాయి కదా. ఇంకా అందుకని అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా ముందే. అంటే అన్ని రకాలు కాదు, ఏమేమి వేసుకోవాలనుకుంటున్నా అవన్నమాట. తర్వాత ఆయిల్ వేసేసుకొని ఇంకా మసాలా స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నా. సో ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే కదండి. అయితే వెజిటేబుల్ రైస్ రహితతో అయితే నేను సర్వ్ చేద్దామని అనుకుంటున్నా వాళ్ళైతే. సో చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఇన్ని రోజులు మంచిగా ఇంట్లోనే ఉన్నావు కదక్క, సడన్గా జాబ్ ఏంటి అని అనుకుంటున్నారా? సో ఏం లేదండి, మా పాపకి టైమింగ్ అయితే కొంచెం ఎక్స్టెండ్ అయిందనమాట, అంటే ఫోర్ వరకు. సో అదే టైంకి మా వారు కూడా రావటం, వస్తూ వస్తూ తనని పికప్ చేసుకోవటం, టైం నాకు కొంచెం కలిసి వచ్చిందనమాట. సో యూట్యూబ్ కూడా మానేనండి, సో ఇది కూడా చేస్తూ ఉంటాను, ఇది ఇంట్రెస్ట్ ఉంది నాకు. అయితే నేను ఎలాగో weekly one or two videos పెడుతూ ఉంటాను కదా, సో అవైతే రెగ్యులర్గానే మనకు వస్తూ ఉంటాయి. ఇంకా ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అయితే జాబ్ చేద్దామని అనుకుంటున్నాను. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉందన్నమాట దాని పరంగా. సో స్టార్టింగ్లో చేశాను కానీ తర్వాత కన్సీవ్ అవ్వడం మానేయటం ఇలా జరిగిందనమాట. సో ఆ కోరిక అయితే అలా ఉండిపోతుంది. ఇంకా అందుకని ఒక టూ ఇయర్స్ అలా చేద్దామని అయితే అనుకుంటున్నానండి. సో జాబ్ జాబే, యూట్యూబ్ యూట్యూబే అనమాట. ఇదైతే ఏం మానాలనుకోవట్లేదు. అయితే ఎలాగో వీక్లీ నేను టూ వీడియోసే పెడుతూ ఉంటాను కదండి, వన్ ఆర్ టూ వీడియోస్ పెడుతూ ఉంటాను. నేను రెగ్యులర్గా పెట్టినా కానీ మనకి రీచ్ అనేది ఉండదు, వ్యూస్ కూడా మంచిగా ఉండట్లేదు, సపోర్ట్ కూడా ఎవరు చేయట్లేదు అనమాట. ఇంకా అందుకనే ఈ టూ వీడియోస్ అలా పెట్టుకుంటూనే జాబ్ కూడా చేద్దామని అయితే అనుకుంటున్నాను. నేను ఛానల్ పెట్టి దాదాపు టూ ఇయర్స్ అయిపోతుందండి. సో నాకైతే ఏమాత్రం ఇంక్రీజ్మెంట్ అయితే కనిపించట్లేదు. సో ఇది ఇలాగే చేస్తూ ఇలాగే ఉండిపోతానా అని అనిపిస్తుంది అనమాట. ఇంక అందుకనే జాబ్ సర్చింగ్లో అయితే ఉన్నానండి. ఒక టూ ఇయర్స్ అలా చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఆ పనిలో ఉండిపోయి నేను ఈ నాలుగు రోజులు వీడియో అయితే పెట్టలేకపోయాను అనమాట.
అనిపిస్తుంది ఒక్కొక్కసారి రెగ్యులర్గా పెట్టేసేయాలనిపిస్తుంది, మంచి వ్యూస్ మంచి రీచ్ ఉన్నప్పుడు. సో ఒక్కొక్క వీడియో వెళ్ళినప్పుడు ఏంటంటే చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించేసి అసలు వీడియో పెట్టాలనే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. సో అంతా మీ చేతిలోనే ఉంది ఒక విధంగా చెప్పాలంటే. ఒక్కొక్క వీడియో మంచిగా చూస్తారు, ఒక్కొక్క వీడియో అస్సలు చూడరు. సో అది మీ ఇంట్రెస్ట్ అనుకోండి. సో అది నా పైన ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇంక అందుకని ఇది ఉన్నా కూడా వన్ సైడే పెట్టుకుంటే బెటర్ ఏమో అని అనిపించింది. ఇంక అందుకని ఇది ఒక సైడు, ఇంకొక సైడ్ అయితే ఏదన్నా జాబ్ అలా చూసుకుందామని అయితే అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఇక్కడైతే రైస్ కంప్లీట్ అయిపోయింది, veg rice. So veg rice అనుకోవచ్చు, వెజ్ బిర్యానీ అనుకోవచ్చు, సో ఏదైనా అనుకోండి. ఇంకా ఇక్కడైతే రైతా కలిపేస్తున్నా. ఒక హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ అయితే వేసేసుకొని అందులో సన్నగా తురుముకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే వేసేసుకున్నా అనమాట. సో చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే, నాకు బాగా నచ్చిందనమాట. సో రైస్లోకి బ్రేక్ఫాస్ట్లోకి కూడా మంచిగా కలిసి వచ్చేస్తూ ఉంటుంది ఇలాంటి వంటలు చేసినప్పుడైతే. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి చెప్పలేదు కదండి, ఫ్రైడే రోజు అయితే షూట్ చేశాను అనమాట. ఫ్రైడే రోజు వ్లాగు. సో షూట్ చేశాను కానీ ఎడిటింగ్ చేసి పెడదామంటే అసలు ఇంట్రెస్టే రావట్లేదు నాకైతే. ఇంకా అందుకనే నేను ఇన్ని రోజులైతే పెట్టలేదు. ఇంక ఇక్కడితో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మా వారికి అయితే లంచ్ ప్యాక్ చేసేయాలి. సో మార్నింగ్ సెవెన్ థర్టీకి ఆయన ఇంటి నుంచి స్టార్ట్ అయిపోతారు కదా. ఇంకా పాపను కూడా రెడీ చేసేదే ఉంది. సో మార్నింగ్ హడావిడైతే మామూలుగా ఉండట్లేదండి, ఉరుకుళ్ళు పరుగుళ్ళు. కానీ ఎంత ఉరుకుళ్ళు పరుగుళ్ళు తీసినా కానీ మ్యాక్సిమం నైన్ అయ్యేసరికి ఫ్రీ అయిపోతున్నాం అనమాట. సో ఇంట్లో పని అయిపోతుంది, పాప స్కూల్కి వెళ్ళిపోవడం కానీ మా వారు వర్క్కి వెళ్ళిపోవడం కానీ జరుగుతుందన్నమాట. సో ఈ మిగిలిన టైంలో నేను ఏదైనా జాబ్ చేస్తే బాగుండని థాట్ అయితే వచ్చిందనమాట. సో ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే పాపకి స్కూల్ అనేది టైమింగ్ ఎక్స్టెండ్ అయిందనమాట, ఫోర్ వరకు ఉంచారు ఫస్ట్ క్లాస్ కాబట్టి. ఇంకా మా వారే పికప్ చేసుకుంటున్నారు వస్తూ వస్తూ. సో ఇదొకటి నాకు ప్లస్ పాయింట్ అయిందనమాట. ఇంకా అందుకనే ఏదైనా చేద్దామనే ఆలోచనలో అయితే ఉన్నాను. ఇంక ఇక్కడ రైస్ అయితే ప్యాక్ చేసేస్తున్నా మా వారికి అయితే. తర్వాత మీ అందరితో ఇంకొక విషయం అయితే షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో నేను ఆల్రెడీ ఛానల్ అనేది రన్ చేస్తున్నాను కదండి. ఇదంతా సక్సెస్ అయిందా లేదా తర్వాత విషయం పక్కన పెట్టేస్తే, మా పాప కూడా ఇంట్రెస్ట్ ఉందన్నమాట, నాలాగనే వీడియోలు చేయడానికి తను ఇష్టపడుతూ ఉంది. సో అందుకనే తనకు కూడా ఒక ఛానల్ అయితే ఓపెన్ చేశానన్నమాట. అందులో తనకి రిలేటెడ్ వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. సో ఇది సజెస్ట్ చేసేంత పెద్ద ఛానల్ అయితే కాదు, బట్ చెప్తున్నా ఎవరైనా సపోర్ట్ చేస్తారేమో అన్నట్టుగా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఛానల్ నేమ్ వచ్చేసి లైఫ్ ఆఫ్ యాష్నా అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఇప్పటివరకు అయితే ఒక ఫైవ్ వీడియోస్ పెట్టాను, షార్ట్స్ అనమాట. సో వీడియో పెట్టగానే అమ్మ నా వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది చూసారు, ఎన్ని లైక్స్ వచ్చాయని అడుగుతుంది. అది నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను మొన్న జూన్ ఫిఫ్టీన్త్కి ఛానల్ అలా స్టార్ట్ చేశాను అనమాట. సో సో సబ్స్క్రైబర్స్ అయితే అసలు లేరనమాట. నేను తెలిసిన వాళ్ళకి కూడా ఎవరికి అడగటం కానీ ఇలా చేయలేదు. సో మీకే చెప్తున్నాను, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా పాప ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైఫ్ ఆఫ్ యాష్నా అనమాట ఛానల్ నేమ్ వచ్చేసి.
తనకి కూడా లైక్ చేసి మీ సపోర్ట్ని తనకు అందించండి. సో నాకైతే ఎలాగో లేదనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే లాస్ట్ వ్లాగ్ అసలు ఎవ్వరు చూడలేదనమాట. ట్రిప్కి వెళ్ళామని ఒక వీడియో పెట్టాను కదా, అసలు ఎవ్వరు చూడలేదు. ఒక టూ హండ్రెడ్ వ్యూస్ అలా వచ్చాయి. నాలుగు రోజుల్లో టూ హండ్రెడ్ వ్యూస్ అనమాట. చాలా బాధ, హర్టింగ్ అనిపించింది నాకైతే. ఒక్కొక్క వీడియో మంచిగా రీచ్ అవుతుంది, ఒక్కొక్క వీడియో ఎందుకు చూడట్లేదు అని అనిపిస్తుంది. సో మనల్ని లైక్ చేసే వాళ్ళైతే మనం పెట్టే ప్రతి వీడియోని కూడా సపోర్ట్ చేయాలి కదా అని ఆలోచన అనమాట. మళ్ళీ ఇంకా ఎవరిష్టం వాళ్ళది కదా, మనం ఫోర్స్ చేయకూడదని మళ్ళీ నేనే నాకు నేనే సర్ది చెప్పుకొని వీడియోస్ ఇలా చేస్తూ మూవ్ ఆన్ అయితే అవుతున్నాను. ఇంకా లంచ్ ప్యాక్ చేసి పాపను కూడా పంపించేసిన తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి చిన్న షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట అదే రోజు ఈవినింగ్ టైంలోను. సో నేను అక్కడ కొన్ని గిన్నెలు అయితే తీసుకున్నాను, అవన్నీ మీకు వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సో ఇది ఈ డబ్బా వచ్చేసి ఏంటంటే దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ పిండి కానీ అలా వేసుకోవడానికి అయితే నేను తీసుకున్నానండి. ఎందుకంటే ఇలా లిడ్తో ఉన్న బాక్సెస్ నా దగ్గర ఒక్కటి కూడా లేవన్నమాట. సో ఒక త్రీ మెంబర్స్కి సరిపడా క్వాంటిటీకి సంబంధించి ఈ విధంగా అయితే తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి రైస్ వేసుకోవడానికి. సో ఇంట్లో ఏంటంటే చిన్న చిన్న కాక్రోచెస్, ఇన్సెక్ట్స్ అనేవి ఎక్కువైపోతూ ఉన్నాయి. సో ఎంత క్లీన్ చేసినా ఎక్కడో చోట కనిపిస్తున్నాయి. ఫుడ్ అనేది అలా ఓపెన్గా అసలు వదలబుద్ధి కావట్లేదండి. మెయిన్ రీజన్ అయితే అదే అనమాట. అందుకనే ఇవన్నీ తీసుకున్నాను. సో ఒకటి కర్రీ కోసం, ఒకటి లంచ్ కోసం. సో కుకింగ్ అవగానే మనకి లంచ్ బాక్సెస్ ప్యాక్ చేసేది ఉంటుంది కదా, అవన్నీ అయిపోగానే లెఫ్ట్ ఓవర్ ఫుడ్స్ అన్ని కూడా స్టోర్ చేసుకోవడానికి ఇవైతే తీసుకున్నాను. ఈ డబ్బా వచ్చేసి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికండి. సో రీసెంట్గా నాకు ఫీవర్ కూడా వచ్చిందని చెప్పాను కదా, సో వాటి కోసం అనమాట. ఇది వచ్చేసి అటాచ్ ఉంది చూసారా, పచ్చడి వేసుకోవడానికి అనమాట. అంటే మ్యాంగో పిక్కులు ఉంది నా దగ్గర, అది వేసుకోవడానికి డబ్బా లేక డైరెక్ట్గా అందులో నుంచి తీసి వేసుకుంటూ ఉన్నా. ఆ డబ్బాలో స్టోర్ చేసుకుందామని ఇదైతే తీసుకున్నా. సో ఈ డబ్బా వచ్చేసి స్టీల్ డబ్బా. మా వారు లంచ్ బాక్స్లో ఇంకా పులుసులు ఏమన్నా చేసినప్పుడు వేసుకోవడానికి అనమాట, పప్పుచారు కానీ సాంబార్ కానీ అలా తీసుకెళ్ళడానికి ఆ డబ్బా అయితే తీసుకున్నారు. ఇంక ఇవన్నీ కూడా ఒక నాలుగు డబ్బాలు అయితే తీసుకున్నా. సేమ్ సైజ్ వచ్చి ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ అలా పడిందండి. ఇది వచ్చేసి మిల్టన్ లంచ్ బాక్స్ అనమాట, మా పాప కోసం తీసుకున్నా. సో తనది పాతది తీసుకెళ్తూ ఉంది, చాలా చిన్నగా ఉందన్నమాట బాక్సు. సో తినేటప్పుడు కింద పడిపోతుందని చెప్తుంది, ఇంకా అందుకని ఆ బాక్స్ అయితే తీసుకున్నా. ఫైవ్ ఫిఫ్టీ అలా పడిందండి అది వచ్చేసి. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి కూడా ఒక నాలుగు డబ్బాలు తీసుకున్నానని చెప్పాను కదా. సో డ్రై ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా డాక్టర్ తినమని చెప్పారనమాట, ఎందుకంటే చాలా వీక్నెస్ ఉంది కదా నాకు, అందుకని ఫీవర్ రావటం వల్ల. తర్వాత ఈ హ్యాంగర్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది ఏంటంటే కోమ్స్ అలా వేసుకోవడానికండి, దువ్వాన్లు ఇంట్లో ఎక్కువైపోయి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. సో అది పెట్టుకోవడానికి ప్రాపర్ ప్లేస్ లేదనేసి ఇంకా అదైతే తీసుకున్నాను. ఇంకా అలా చిన్న షాపింగ్ అయితే చేశాను అనమాట. సో ఇవన్నీ కూడా ఇంట్లోకి చాలా యూజ్ఫుల్ ఐటమ్సేనండి, చాలా బెటర్గానే చేశాను అనుకుంటున్నా. ఇవి వచ్చేసి సింక్ క్లీన్ చేసుకునే బ్రష్లు, తర్వాత హెడ్కి మసాజ్ చేసుకునే కోంబో ఒకటి తీసుకున్నాను. తర్వాత ఒక మూడు స్పూన్లు, ఒక ఫోర్కు, ఇంకా అలా అనమాట. బిల్ వచ్చేసి అరౌండ్ త్రీ థౌజండ్ వరకు అయితే అయిపోయిందనమాట. సో ఇవన్నీ కూడా చాలా యూజ్ఫుల్ ఐటమ్సే. స్క్రబ్బర్లు కూడా ఒక రెండు తీసుకున్నానండి. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా స్టీల్ కూడా కలుస్తుందండి, గిన్నెలు బాగా వదులుతాయని. ఇంకా అక్కడ ఎప్పుడు వెళ్ళినా కానీ స్క్రబ్బర్లు అయితే ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటానన్నమాట. సో ఫైనల్గా ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నా. సో ఇప్పుడు ఏంటంటే వీటిలో ఉన్న స్టిక్కర్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసేసి తర్వాత స్టీల్ బాక్స్లో కూడా అతికించున్న స్టిక్కర్లు వేడి చేస్తే వచ్చేస్తాయి కదండి, అలా హీట్ పెట్టేసి స్టిక్కర్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేసి వాటర్లో కొద్దిసేపు అయితే నానబెట్టేసి తర్వాత తోమేద్దామని అనుకుంటున్నానండి. సో ఇవన్నీ నాకు చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అనమాట. సో మొత్తం తోమేసి ఇలా నీట్గా బోర్లించి అయితే పెట్టేసుకున్నాను. ఇవంతా కూడా ఒక నైట్ ఫుల్గా వదిలేసాను అనుకోండి, లోపల చెమంతా కూడా పోతుంది. ఆ తర్వాత దీనిలో ఫుడ్ ఏమన్నా స్టోర్ చేసుకున్నా కానీ సేఫ్గా ఉంటుందన్నమాట. ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. సో అవన్నీ స్టోర్ పెట్టడానికి బాక్స్లు అయితే తీసుకున్నాను అనమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో వీడియోలో మీకు ఒక చిన్న పాయింట్ నచ్చిన నా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను తీసుకున్న గిన్నెలు మీకు కనుక నచ్చితే నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. ప్రతిసారి షాపింగ్ కన్నా ఈసారి షాపింగ్ చాలా బెస్ట్గా చేశానని అయితే అనుకున్నా. సో చాలా యూస్ఫుల్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye, take care.